అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ ఇరవై ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథి అమావాస్య నక్షత్రం కృత్తిక కరణం నాగవ పక్షం కృష్ణపక్షం యోగం సుఖర్మ రోజు మంగళవారం జన్మరాశి వృషభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషం నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం పది గంటల నుండి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం మే నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు ఋషభరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశి వారికి మంగళవారం నాడు ఈ రోజు మీ కుటుంబ సభ్యులు కొద్దిమంది తమ శత్రువులు అనిపించే ప్రవర్తనతో చిరాక పుట్టిస్తారు కానీ మీరు నిగ్రహం కోల్పోకూడదు లేకపోతే పరిస్థితి అదుపు తప్పిపోతుంది నివారణ లేని దానిని భరించక తప్పదు అని గుర్తుంచుకోండి ఆర్థిక పరిస్థితులలో పెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు ప్రేమకి మంచి రోజు సాయంత్రం చక్కనే ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి అలాగే దానిని వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి మీ పని బాగా చేశారు ఇక ఇప్పుడు దాని ఫలితాలు అందుకోవాల్సిన వేళ ఇది సన్నిహితంగా ఉండే అసోసియేట్లతోనూ అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చును అలాగే ఒక టెన్షన్ లేని రోజుగా ఉంటుంది మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈ రోజు పొందుతారు ఈరోజు మీ జీవిత భాగస్వామి తన తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోవచ్చు అది మిమ్మల్ని నిజంగా బాగా అప్సెట్ చేయవచ్చు ఈ రోజు పాత రుణాలను కొంతవరకు తీర్చగలుగుతారు దూర ప్రాంత బంధుమిత్రుల నుండి అందిన సమాచారం ఆశ్చర్యం కలిగిస్తాయి ధనపరంగా ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారాలలో స్వంత నిర్ణయాలు చేయడం మంచిది సంతాన ఆరోగ్య విషయాలలో అశ్రద్ధ మంచిది కాదు ఈరోజు ప్రేమికులకు ఎంతో మనోహరమైన దినం వారు హృదయ ద్వారాలను తెరిచి తమ ప్రేమైన వారికి ప్రేమను వ్యక్తీకరించడానికి తగిన రోజు వృద్ధులు ఈ రోజు ఎంతో సంతోషకరమైన మానసిక స్థితిలో ఉంటారు వారు కొత్త ఆధ్యాత్మికత లేదా కొత్త పద్ధతులను చేపట్టడానికి ఇది మంచి రోజు చట్టపరమైన సమస్యలు వ్యూహాత్మకంగా దౌత్యపరంగా నిర్వహించాలి అధిక విశ్వాసము లేదా తప్పుగా ఉంచిన నమ్మకం ఈరోజు వినాశకరమైనది కావచ్చు విద్యను పొందడానికి ఈరోజు చాలా మంచి రోజు అజాగ్రత్త లేదా నిర్లక్ష్యం ఉండటం వల్ల పూర్తిగా పాడుకోవచ్చు ఈ రోజు రాణించాలని ఆశయం ప్రొఫెషనల్ ఆటగాళ్లను ముందుకు నడిపిస్తుంది ఆహారం వ్యాయామం అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవనశైలిపై మీ అభిప్రాయాలు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజంతా ఫిట్గా ఉంచుతుంది అన్నారు ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలనని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి మీ జీవిత భాగస్వాముతో భావోద్వేగపరమైన పరమైన బంధాన్ని కలిగి ఉంటారు అలా మీ యొక్క సమయం నమ్మకం వృధా అవుతుంది స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈ రోజు మీకు తెలియజెప్పనున్నారు ఎంతో మెప్పుని పొందుతుంది ఎదురు రివార్డులను తెస్తుంది ముఖ్యం లేని పనులు అవసరం లేని పనులు మళ్లీ మళ్లీ చేయటం వల్ల మీరు సమయాన్ని వృధా చేస్తారు ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలను పట్టుకుని మీ జీవిత భాగస్వామి ఈ రోజు కాస్త గొడవ రాజేయవచ్చు ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులలో అతి కొద్ది మందికే తెలుస్తుంది ఇది మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన రోజు కానున్నది ప్రేమ తాలూకా సిసలైన పార్వశ్యాన్ని ఈ రోజు మీరు అనుభవించబోతుంది అయ్యే ముందుగా వాటి మంచి చెడ్డలను పరిశీలించండి ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ నుంచి తప్పిస్తుంది కేవలం శ్రోతులాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి ఓటమి ఈ రోజు మీ వెనకనే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి ఉద్యోగ కార్యాలయాల్లో మీరు మంచిగా భావించినప్పుడు ఈ రోజు మీకు మంచిగా ఉంటాయి ఈ రోజు మీ సహ ఉద్యోగులు మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు వివాదాలకు దూరంగా ఉంటారు ఈ రోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చి పెడతారు జాగ్రత్త బలమైన పునః నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిణితిని శక్తివంతం చేస్తాయి ఇదిలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తుమిత్రుడితో గడుపుతారు మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ హాఫ్ ఇట్టి దూరం చేసేస్తారు మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత గల పనిని కల్పించుకోండి ఖాళీగా కూర్చుని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చును ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు అందమైన కలను తెస్తుంది కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు మీరు ఆకస్మికంగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు మన శ్రద్ధ తీసుకోవలసిన రోజు అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలని తెస్తుంది మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారిని అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం మీరు రొమాంటిక్ ఆలోచనలను గతం గురించిన కళల్లోనూ మునుకుపోతున్నారు మీరు పనిలో అంకిత భావాన్ని ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు మీరు రోజు మీ జీవిత భాగస్వాముతో సమయాన్ని గడుపుతారు కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడిన సమస్యల వలన గొడవలు ఏర్పడవచ్చును మీకు విషయం తెలుసా మీ భాగస్వామి నిజమైన ఏంజల్ నమరా కాస్త గమనించండి ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం గత వెంచాల నుండి వచ్చిన విజయం మీకు మీ పట్ల నమ్మకాన్ని పెంచుతుంది జీతాలు రాక ఆర్థిక ఇబ్బంది పడుతున్న వారు ఈ రోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాసను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి ఆనందించే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టమవుతుంది కానీ అదృష్టం కొద్దీ మీకు ఈ రోజు ఆ సమయం దొరుకుతుంది ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి ఆర్థిక లబ్ధిని తెచ్చే కొత్తది యాంగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిస్తారు ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకే మీకు గుండు జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్లుగా కొట్టుకుంటుంది ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు శుభరాశివారికి మంగళవారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం అంతగా అనుకూలంగా లేదు వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి ఆరోగ్యకరమైన జీవనశైలిని సాధించడానికి మద్యం మరియు మాంసాహార ఆహారాన్ని తీసుకోకుండా ఆపండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి